ఇక్కడ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నలభై ఐదు వేలు అయితే అన్న చెప్తూ ఉన్నాడు. ఈ సూలుతో ఉన్నాయి, అలాగే పాలు కూడా ఇస్తా ఉన్నాయంట. ఒకటి వచ్చి నలభై ఐదు వేలు అయితే రైతు అయితే చెప్తూ ఉన్నాడు. HF cross. నా పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయన్నా? పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయి?
ఐదు ఐదు ఇస్తుంది ప్రస్తుతానికి.
ఇది ఐదు లీటర్లు పూటకు. అది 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 ఐదు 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 లీటర్లు.
అదే అండి.
అది పుంగనూరు దగ్గర పల్లె అంటే ఏ ఊరు మీది? వీరపల్లి అంటే అక్కడ రాయలపేట రూట్లో. మీ సెల్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్తే ఎవరైనా ఫోన్ చేస్తారు. ఇవేనా ఉండేది రెండు? సెల్ నెంబర్ అయితే లేదంట. ఒకటి నలభై ఐదు వేలు అయితే చెప్తూ ఉన్నాడు రైతు. నా ఎన్ని ఈతలతో ఉన్నాయనా? మూడు మూడు ఈతలు అయితే అయ్యాయంట. అది అన్నకాడ సెల్ నెంబర్ అయితే లేదు. వీరపల్లి అంట, రాయలపేట రూట్లో వీరపల్లి అయితే ఉంది. ఓకే, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ క్రాస్ దూడలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి పద్దెనిమిది వేలు అయితే చెప్తూ ఉన్నారు హెచ్ఎఫ్ క్రాస్. అక్కడ అవి రెండు దూడలు వచ్చేసి ఎంత చెప్పినారనా రెండు దూడలు? రెండు దూడలు అయితే నలభై ఐదు వేలు అయితే చెప్తూ ఉన్నాడు రైతు. అది మరి నా ఇక్కడ కూడా దూడలు ఉన్నాయి. ఏం చెప్పినారు ఇది? ఇది ఒకటి ఇరవై రెండు వేలా? అదే ఒకటి పదిహేడు వేలు. దూడలు అయితే ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి. పద్దెనిమిది ఇరవై వేల లోపల అయితే దూడలు అయితే ఉన్నాయి. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. ఏం చెప్పినావు ఇదినా? ముప్పై ఆరు వేలు అయితే చెప్పినాడు అన్న. పాలు పాలు సోలుతో అయితే ఉన్నది. ఇది క్రాస్ అన్నమాట. నా ఇదేం చెప్పినావునా? ఇదేం చెప్పినావు? ముప్పై ఎనిమిదిన్నర అయితే చెప్తున్నాడు రైతు. పాలతో అయితే ఉన్నాయి, సూలు పాలు అయితే ఉన్నాయి. సూలు లేదా? అది పాలు సూలుతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి రేట్లు. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు దూడ కలిపి నలభై ఐదు వేలకైతే కొన్నాడంట రైతు. చాలా భారీగా అయితే ఉంది. నలభై ఐదు వేలు ఆవు దూడ కలిపి నలభై ఐదు వేలు అయితే కొన్నాడంట. ఇక్కడ చాలా మటుకైతే ఆవులు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఇక్కడ రైతులు ఎవరు లేరు, అడుగుదాం అనుకుంటే భారీగా ఉన్నాయి ఆవులు అయితే.
అది మటుకు నలభై ఐదు వేలు అయితే కొన్నాడు రైతు. ఎన్ని లీటర్లు ఇస్తాయి కనుక్కున్నా. నా ఎన్ని లీటర్లు ఇస్తాయి అంటున్నా? ఎన్ని లీటర్లు ఇస్తాయి ఇది పాలు? అదనమాట. పూటకు పది లీటర్లు అయితే ఇస్తుందని అంటున్నారు. ఓకే, ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి రెండు. అన్ననైతే అడిగి కనుక్కుందాము. భారీ ఆవులే, భారీ ఆవే. నా ఎంత చెప్పినారన్నా? డెబ్బై రెండు వేలు అయితే అన్న చెప్పాడు. దూడ ఆవు కలిపి. ఏ ఎన్ని రోజులైనా దూడ ఈయన? వారం అయితే అయిందంట. పూటకు ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఏడు లీటర్లు. పూటకు ఏడు లీటర్లు అయితే చెప్పాడు, ఇస్తుందంట. అది మరి ఒకటి భారీ ఆవు అయితే ఉందమ్మా, హెచ్ఎఫ్ ఆవే, చాలా భారీగా అయితే ఉంది. రేట్ అయితే అడిగి కనుక్కుందాం అన్న. నా ఎంత చెప్పినారు నా ఇది? ఒకటి ఐదు అయితే చెప్తున్నాడు రైతు. ఎన్ని లీటర్లు ఇస్తాయి పూటకు అన్న? పూటకు ఎన్ని లీటర్లు ఇస్తుంది?
పది పదకొండు.
పది పదకొండు లీటర్లు అయితే ఇస్తుంది అంట. ఏ ఊరినా? రాయల రాయ రాయలపేట అంట అన్నది. పూటకు పూటకు పదహైదు లీటర్లు పాయ దూడ అయితే ఉందంట. దూడ ఉందా? అది ఎంత చెప్తే రేటు? రేటు ఎంత చెప్తే? లక్ష ఐదు వేలు అయితే అన్న చెప్తా. మీ సెల్ నెంబర్ ఏమన్నా ఉందా? సెల్ నెంబర్ ఉంటే చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
వాళ్ళు లైవ్ వాళ్ళు కొనేవాళ్ళు కాదు, వ్యాపారస్తులు కాదు.
సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Nine nine
Nine triple six seven double zero five nine four.
seven double zero five nine four.
దూడ కూడా ఉందా దీనికి? ఎన్నో ఈత? ఎన్నో ఈతనా? రెండో ఈత అంట. దూడ కూడా మనం చూపిస్తాను. అయితే ఇదే అనమాట పాయ దూడ. ఎవరైనా కావాలంటే అన్నకు కాల్ చేయండి, రాయలపేట దగ్గర అంట. ఓకే, ఇక్కడ దున్నపోతు దూడ కూడా అయితే ఒకటి ఉంది. ఏం చెప్పినావున్నా?
ఎనిమిది వేల ఎన్నూరు.
ఎనిమిది వేల ఇన్నూరు అయితే చెప్పాడు రైతు. మీరు వ్యాపారస్తులా రైతులా?
మేము రైతులు అమ్మేవాళ్ళం.
అమ్మేదానికైనా అంటే వ్యాపారస్తులు అయితే నీ సెల్ నెంబర్ తీసుకుంటే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు అట్లా.
లేదు లేదు, మేము రైతు.
అదే ఆ రేట్ అయితే చెప్తున్నాడు దున్నపోతు. ఓకే, ఇక్కడ కూడా ఒకటి దున్నపోతు అయితే ఉంది. నా ఎంత చెప్పినారనా?
ఎక్కడుంది?
ఏం చెప్పినారు?
పదహారు చెప్పినారు.
పదహారు వేలు అయితే చెప్పాడు దున్నపోతు. ఏ ఊరు మీది? పలమనేరు, పుంగనూరేనా?
మాదే మాది మదనపల్లి.
మదనపల్లి అంట. మదనపల్లి నుంచి వచ్చాడు. రేట్ అయితే పదహారు వేలు అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కూడా నాలుగు దున్నపోతులు అయితే ఉన్నాయి. నాలుగు మీయేనా? నాలుగు మీయేనా? ఏం చెప్తున్నారు ఒకటి?
ఒక్కొక్కటి పదమూడు వేలు అయితే చెప్తున్నాడు అన్న. చూశారు కదా, నాలుగు ఒకటే సైజు ఉన్నాయి. ఒక్కొక్కటి అదే అదే రేటే ఏదైనా కూడా. అది ఏదైనా కూడా అదే రేట్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అబ్బా. పుంగనూరులో అయితే చాలా తీసుకొచ్చాడు. చెప్పునా నంబరు? ఇప్పుడు కూడా దున్నపోతులు అయితే చాలా వస్తాయి అబ్బా పుంగనూరు సంతలకి. రాయచోటి అనుకోండి, రాయచోటి కంటే ఎక్కువగా ఇక్కడ పుంగనూరుకి అయితే వచ్చాయి. చెప్పునా?
Double nine
Double nine
zero one zero one zero two five
zero one zero two five
eight seven eight.
eight seven eight. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. అన్నది చింతామణి మీది? చింతామణి అంట. వారం వారం వస్తారా ఇక్కడికి?
ఇలా
చింతామణి సంతలో వారం వారం అక్కడ కూడా అమ్మేస్తారు. అదన్నమాట చింతామణి అంట అన్నది. ఇక్కడ పుంగనూరు కౌస్ అయితే రెండు ఉన్నాయి. అన్నను రేట్ అడుగుదాము. అన్న ఏం చెప్పినావునా? ఏం చెప్పినారు?
జత తొంభై వేలు.
జత తొంభై వేలు. ఈ ఆవులా?
వాడు ఒక ప్యాయి ముప్పై ఇంచుల హైట్,
ఒక కోడ ఒక పాయ అంట. ముప్పై ఇంచుల హైట్ అని, ముప్పై ముప్పై రెండు ఇంచుల హైట్ అయితే ఉన్నాయి.
ముప్పై రెండు ఇంచుల హైట్.
పుంగనూరు కౌసు రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తూ ఉన్నాడు అన్న. ఏ ఊరు నా మీదే? ఏ ఊరు?
జంగాలపల్లి, జంగాలపల్లి.
జంగాలపల్లి అంట. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా ఎవరన్నా?
Nine one
Nine one
zero one six zero one four eight nine five nine five four.
six zero one four eight nine one nine five four. అది ఎవరైనా కావాలంటే అన్నది కాల్ అయితే చేయండి. నా ఇవేనా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా పది ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయా? ఇంకా పది అయితే అన్న దగ్గర అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు.
చూడు, ఒకటిన్నర ఒకటిన్నర మిల్కింగ్.
ఎక్కడ ఇది? ఇది పాడావు దూడ కూడా అయితే ఒకటి ఉంది. చూసారు కదా, దూడ అయితే ఉండాలి. చాలా బాగా అయితే ఉన్నాయి అబ్బా పుంగనూరు కౌసు. ఈ పుంగనూరులో అయితే సంతకైతే వస్తాయి, పలమనేరుకైతే రావు. రేట్ అయితే కనుక్కున్నాను. నా ఇదని చెప్పినారు నా? ఇది ఇది నలభై ఐదు వేలు. నలభై ఆవు దూడ కలిపి నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మూడు లీటర్లు పూటకైతే మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని అన్న అయితే చెప్తూ ఉన్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, పుంగనూరు దగ్గరే అంట.
ఫ్రెండ్స్ అదనమాట ఈ వారము పుంగనూరు సంతలో వచ్చేసి పాడావులు అలాగే దూడలు అలాగే దున్నపోతులు రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం అప్లోడ్ చేస్తా.